బేగంపేటలోని హోటల్ ఐటీసీ కాకతీయలో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ సీఎంతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అర్బన్ అండ్ పవర్ సెక్టార్పై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ etalarajender, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. hyderabad క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా దేవరాజును నియమించారు. ఈ సందర్భంగా ఆయన్ను మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సన్మానించారు. త్వరలో జరగనున్న ఐసీసీ క్రికెట్ టోర్నమెంటుకు భారత జట్టుకు మేనేజర్గా నియమించారు. దేవరాజును వెట్ మారేడుపల్లిలోని కార్యాలయంలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా దేవరాజును శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ నెల 26న నెక్లెస్ రోడ్లో భారతమాత హారతి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు భూమి పూజ చేశారు. అనంతరం భారతమాత హారతి ఫౌండేషన్ సభ్యులతో కలిసి కార్యక్రమాల ఏర్పాట్లను కేంద్ర మంత్రి పరిశీలించారు. ముఖ్యమంత్రి revanth reddy దావోస్ పర్యటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. తెలంగాణ కంపెనీలని దావోస్కు తీసుకెళ్లి అక్కడ ఎంఓయూలు చేసుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ప్రభుత్వ విధానం తనకు ఏమీ అర్థం కావడం లేదని అన్నారు. విదేశాలు, ఇతర రాష్ట్రాల నుండి పెట్టుబడులు రావాలని చెప్పారు. దావోస్లో చేసుకున్న ఒప్పందాలు కేవలం పేపర్లకే పరిమితం కాకూడదని, క్షేత్రస్థాయిలో పనులు ప్రారంభం కావాలని అన్నారు.
యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 141 కోట్ల మంది ఆరాధ దైవమైనటువంటి మన భారత మాత, మనల్ని కాపాడుతున్నటువంటి మాత భారత్ మాత. కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారి యొక్క నేతృత్వంలో గత 8 సంవత్సరాల నుంచి కూడా భారత్ మాత హారతి, సప్త హారతి, సమాజంలో కావలసినటువంటి అటు రైతులు, ఇటు విద్యార్థులు, ఇటు సైనికులు, అన్ని రకాల హారతులు అమ్మవారికి ఇచ్చి అమ్మవారి యొక్క దిష్టి తీసి మమ్మల్ని అందరినీ కాపాడమని, రైతుల్ని, పెద్దవాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండాలని, మహిళల పసుపు కుంకుమను కాపాడాలని, విద్యార్థులకు మంచి విద్య రావాలని, రైతులు మంచి పంటలు పండించాలని, మంచి వర్షాలు రావాలని, సైనికులు మనల్ని కాపాడుతున్నటువంటి సైనికుల యొక్క కుటుంబాలు బాగుండాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా హారతి ఇచ్చేటటువంటి ఒక మంచి రూపకల్పన మన కిషన్ రెడ్డి గారు మన కేంద్ర మంత్రివర్యులు మనకు చేసినటువంటి ఒక మహా మంచి కార్యక్రమం.
తెలంగాణ రాష్ట్రంలోని 1000 డిప్యూటీ సర్వేయర్ల ఉద్యోగాలను వీఆర్ఓ, వీఆర్ఏల ద్వారా కాకుండా BTech, diploma, ITI, civil engineering అభ్యర్థులచే direct recruitment TGPSC ద్వారా మాత్రమే భర్తీ చేయాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్, విద్యార్హతలు లేనటువంటి వారిచే భర్తీ చేసినట్లయితే భూ సర్వేలలో తప్పులు జరిగే అవకాశం ఉంది అని ఆర్ కృష్ణయ్య అన్నారు. టెక్నికల్ అర్హత కలిగినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో భర్తీ చేసినట్లయితే సరైన సర్వేలు లభిస్తాయని తెలిపారు. వేలాది మంది విద్యార్థులు కోచింగ్ తీసుకుని నిరుద్యోగులుగా ఉన్నారు అని గుర్తు చేశారు. కాబట్టి అన్ని అర్హతలు ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో డిప్యూటీ సర్వేయర్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈ నూతన డిప్యూటీ సర్వేర్లను వీఆర్ఓలు కట్టబెట్టే అవకాశం ఉంది. మేము గత 2 నెలల నుండి ఈ ఉద్యమాన్ని చేస్తున్నాము. దాన్ని కన్సిడర్ చేయకుండా వీఆర్ఓలను డైరెక్ట్ వీఆర్ఓలను భర్తీ చేసే అవకాశం, అంటే డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంది. ఈ డిప్యూటీ సర్వేర్ అనేది ఒక టెక్నికల్ పోస్టు, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న BTech in civil, ITI in civil, diploma in civil అభ్యర్థులతో భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మందిగా తరలి రావడం, మరి డిప్యూటీ సర్వే పోస్టులను 1300 ఉంటే మరి 1000 పోస్టులు భర్తీ చేయడానికి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ 1000 పోస్టులు కూడా డిప్లొమా, ఇంజనీరింగ్, బీఈ, అదేవిధంగా ఐఐటి, ఐటీఐ ఇవన్నీ చేసినటువంటి వాళ్ళతోని, నైపుణ్యత ఉన్న వాళ్ళతోని ఫిలప్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి ఉంది. కానీ అర్హులైనటువంటి వాళ్ళను పక్కకు పెట్టి వీఆర్ఏ, వీఆర్ఓ వాళ్లకు 10th inter చదివినటువంటి వాళ్లకు ఈ పోస్టులను భర్తీ చేయడం అనేది ఏ రకంగా సాధ్యమవుతుందని చెప్పి నేను మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా. వీటిని అవకతవకలు జరగకుండా ఇవాళ డాక్టర్ చేసే వృత్తిని ఇవాళ లాయర్లు చేసే విధంగా, ఆపరేషన్లు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి మంత్రివర్యులు, రెవెన్యూ మినిస్టర్ చేసే పద్ధతి అట్లా ఉంది.
డిప్యూటీ సర్వే నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. దానికి only diploma civil, BTech civil అర్హత ఉన్న వాళ్ళతో మాత్రమే భర్తీ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఎలాంటి టెక్నికల్ సబ్జెక్ట్ లేని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వాళ్ళతో ఫిల్ చేస్తామని అంటున్నారు. ఇప్పుడు అలా ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల భూతగాదాలు అనేవి ఎక్కువ అయితే తక్కువ కావడం అనేది జరగదు. సో మేము ఇప్పుడు ఏమంటున్నామంటే గవర్నమెంట్ మేము టెక్నికల్ సబ్జెక్ట్ చదివి దాని మీద కన్సర్న్ సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళం చాలా మంది అవైలబుల్ ఉన్నాం. మమ్మల్ని తీసుకుంటే ఆ పోస్ట్ మేము న్యాయం చేయడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ఈ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని టీజీపీఎస్సీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ ఫిల్ చేస్తే మాకు న్యాయం జరుగుతుంది. ఇది ప్రజాప్రభుత్వం, వీళ్ళు ఇలా చేస్తారని మేము భర్తీ చేస్తారని మేము నమ్ముతున్నాము.
అవగాహన వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే ఆ దేశం కావచ్చు, ఆ నేల కావచ్చు, అభివృద్ధి పరంగా కానీ ప్రగతి పరంగా కానీ అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ రోజు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి డిప్యూటీ సర్వేయర్ పోస్టు మరి ఆ సివిల్ ఇంజనీర్ మాత్రమే దక్కాలి. కానీ ఈ రోజు సివిల్ ఇంజనీర్ దక్కకుండా 10th చేసిన వాళ్ళకి, ఇంటర్ చేసిన వాళ్ళకి ఇస్తా అంటే అది అవగాహన. వాళ్ళు రేపు వీళ్ళకి విఆర్ఓలకు ఇచ్చిన తర్వాత రేపు అవగాహన లోపం వల్ల అనర్థాలు జరిగితే దానికి బాధ్యులు ఎవరో రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. కావున మేము ఏమంటున్నాం అంటే రేపు భవిష్యత్తులో ప్రజావాణిలో కావచ్చు, ప్రగతి భవన్లో కావచ్చు, మీ బాటలు పట్టకుండా ప్రాబ్లంలు ఉన్నాయని చెప్పకుండా ఉండాలంటే ఈ రోజు మీరు సివిల్ ఇంజనీర్ తోటే ఆ పోస్టులు అనేది 1000 డిప్యూటీ సర్వేలు భర్తీ చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డిప్యూటీ సర్వేయర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం 1000 ఖాళీలు ఉన్నట్టు ప్రకటించింది. ఈ పోస్టులను బీటెక్, బిఈ, సివిల్స్ చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ర్యాలీ ప్రదర్శన జరపడం జరిగింది. ఇబ్బంది పడుతున్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంజనీరింగ్ చేశారు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని కోచింగ్ చేశారు. వీళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ చాలా తక్కువ. IT, computer అవి చేసిన వాళ్ళకంటే ఫారిన్ అమెరికా పోతారు, ఆస్ట్రేలియా పోతారు, కెనడా పోతారు, ఇంగ్లాండ్ పోతారు. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి విదేశాల్లో అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడనే మన రాష్ట్రంలోనే వీరి సర్వీసెస్ను, వీరి యొక్క ప్రతిభను మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే 1000 పోస్టులు డిప్యూటీ సర్వేయర్ చాలా బల్క్ నోటిఫికేషన్. ఈ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ చేసిన, బీటెక్ చేసిన, బీఈ చేసిన విద్యార్థులతో భర్తీ చేయాలి. లేని పక్షంలో ఒక ఇంచు కూడా గవర్నమెంట్ ముందుకు నడవనీయం. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు ముందర పడలేదు.
సరూర్నగర్ కొత్తపేట అల్కానంద హాస్పిటల్లో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ దోపిడీని నిరసిస్తూ సిపిఐ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఐడిపిఎల్ చౌరస్తాలో నిరసన చేపట్టారు. దీనికి ప్రధాన కారణం అధికారుల పర్యవేక్షణ లేకపోవడమేనని సిపిఐ నాయకులు విమర్శించారు. రాష్ట్రంలో ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు ప్రభుత్వాన్ని, ప్రజలను లెక్క చేయకుండా ప్రజలను ఆర్థికంగా దోపిడీ చేస్తున్నారని నియోజకవర్గ కార్యదర్శి ఉమామహేష్ మండిపడ్డారు. ప్రభుత్వ అధికారులు ఆయా ఆసుపత్రి యాజమాన్యాలపై ప్రేమను చూపిస్తున్నాయని ఆరోపించారు. దాని పర్యవసానమే కొత్తపేట అలకానంద హాస్పిటల్లో కిడ్నీ దందాల వ్యవహారం వెలుగు చూసిందన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ హాస్పిటళ్ల పైన నిరంతరం నిఘాను ఏర్పాటు చేసి అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీని సిపిఐ పార్టీగా వాటిపైన కట్టడి చేయాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వము, రాజకీయ వ్యవస్థలు, వ్యాపార సంస్థలు, వ్యాపారస్తులు ఈ ఆసుపత్రులను ఏర్పాటు చేసి వ్యాపారంగా బిజినెస్గా చూసుకుంటూ లాభాలను గడించడానికే ఈ హాస్పిటల్ కడుతున్నారు. కానీ ప్రజలకు నిజంగా సేవ చేయడానికి, ప్రజలకు నిజంగా ఆరోగ్యాన్ని ఇవ్వడానికి మాత్రం ఈ హాస్పిటల్లో కట్టట్లేదని సిపిఐగా భావిస్తూ, ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉన్నాయి, ఈ ప్రైవేట్ హాస్పిటల్ చేస్తున్నటువంటి దోపిడీ పైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి దోపిడీ, ఐసీయూ బెడ్ అంటారు, ఐసీయూ ఛార్జ్ అంటారు, ఐసీయూలో చేసే డాక్టర్కి సపరేట్ ఛార్జ్, బెడ్కు సపరేట్ ఛార్జు, రూముకు సపరేట్ ఛార్జు, క్లీనర్కి సపరేట్ ఛార్జు, ఇంకొక వ్యక్తి వస్తే ఆయనకు సపరేట్ ఛార్జు, ఈ విధంగా చెప్పుకుంటూ ఒక మామూలు ప్రజానికం వ్యక్తి అనేటైనా హాస్పిటల్కి వెళ్తే సుమారు 20 నుంచి 30 వేలు ఖర్చు పెట్టకుండా పోలేని పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. కాబట్టి వెంటనే అటువంటి హాస్పిటల్ను గుర్తించి వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని సిపిఐగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
న్యూరో సంబంధిత సమస్యలతో బాధపడే వారికి అత్యధిక వైద్య చికిత్సలు అందించే నిమిత్తం రెనోవా హాస్పిటల్ నూతనంగా న్యూరోలాజికల్ సైన్స్ విభాగం అందుబాటులోకి తీసుకువచ్చింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని రెనోవా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన సేవలను ప్రముఖ న్యూరో సర్జన్, మాజీ నిమ్స్ డైరెక్టర్ రాజారెడ్డి సంస్థ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వైద్య రంగంలో వస్తున్న నూతన విధానాలతో రోగులకు మెరుగైన చికిత్సలు అందించగలుగుతున్నట్లు చెప్పారు. రెనోవా ఆసుపత్రి న్యూరో వైద్య సేవలను అందుబాటులోకి తేవడం అభినందనీయమని అన్నారు. ప్రత్యేకమైన వైద్యుల బృందంచే ఈ విభాగాన్ని అందుబాటులోకి తెచ్చినట్లు ఆసుపత్రి చైర్మన్ శ్రీధర్ చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా న్యూరో వైద్య చికిత్సలకు ఉపయోగించే ఆధునిక యంత్రాలను తమ ఆసుపత్రిలో అందుబాటులో ఉంచినట్లు చెప్పారు.
నా పేరు శ్రీధర్, నేను Renova Hospitals managing director and CEO. 2018లో start చేసినప్పుడు ఏంటంటే, మేము ఏ ఏరియాస్లో అయితే వేరే హాస్పిటల్స్ కాన్సన్ట్రేట్ చేయట్లేదో ఆ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేయాలన్న ఉద్దేశంతో కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేసాం. ఒకటి mid level multi speciality in peripheries of Hyderabad, రెండోది ఆంకాలజీ, ఆంకాలజీ కూడా సర్వీసెస్ చాలా అవసరం సిటీకి. మూడోది న్యూరో సైన్సెస్, ఎందుకంటే neuro sciences is a very specialized and చాలా ఛాలెంజింగ్ డిపార్ట్మెంట్. ఇందులో క్వాలిటీ అండ్ స్కిల్ ఉన్న డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు సిటీలో. కాబట్టి ఇదొక ఏరియా మేము కాన్సన్ట్రేట్ చేసి మంచి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ టీం అంతా మీరు చూస్తున్నారు. Doctor JMK Murthy sir, Ameer Basha sir, TVRK Murthy sir, వీళ్ళందరూ 8 to 10 neuro physician surgeons ఒక టీమ్గా ఇంతకుముందు నుంచి కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడ మనం రిక్వెస్ట్ చేస్తే మన దగ్గర జాయిన్ అయ్యారు. సో ఇప్పుడు వీళ్ళ సపోర్ట్ తోటి ఏంటంటే whatever technology that is required in neuro sciences.
I've been a practicing neurosurgeon from 1967 onwards.
And I have seen the birth and growth of this specialty during the past 6 decades. And anyone, a neurosurgeon or a neurologist, would want the best equipment and facilities for practicing their specialty. And I have been around the world and I have seen many centers. I think Sri Sridhar Garu has provided the best equipment that is possible, not only for treating brain tumors, neurological disease and so on. And something like neuromodulation and other things are an evolving specialty and so on. Because sometimes, we neurosurgeons treat a brain tumor, spinal problem and so on. Sometimes the result is not as good and so on. That kind of a patient's new modality of treatment of neuromodulation is being developed in this center, which is absolutely unique and so on. Then I have seen them, more than the equipment, I think it is the quality of the specialist that counts and so on. I have known neurosurgeons.
Power సెక్టార్లో ఖాళీగా ఉన్న 4000 పోస్టులు తక్షణమే భర్తీ చేయాలని గాంధీ భవన్ ముందు నిరసన వ్యక్తం చేశారు నిరుద్యోగులు. ఎన్నికల ప్రచారంలో Congress ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో నిరుద్యోగులకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 2024లో విడుదల కావాల్సిన విద్యుత్ సంస్థలు TG Transco, TG MPDCL, TG SPDCL assistant engineer, sub engineer, junior లైన్మెన్లకు సంబంధించి దాదాపు 4000 పోస్టులు ఉన్నాయన్నారు. పవర్ మినిస్టర్ భట్టి విక్రమార్క వివిధ సందర్భాల్లో నోటిఫికేషన్ ఇస్తామని హామీ ఇచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదన్నారు.
ఆగస్టు 2 నాడు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్లో మాది ఫస్ట్ నోటిఫికేషన్ అక్టోబర్లో వస్తుంది అని పెట్టారు. అక్టోబర్ వచ్చేసరికి ఆ నోటిఫికేషన్ రాలేదు. ఈనాడు పేపర్లో కూడా 3500 4000 వరకు వేకెన్సీలు ఉన్నాయి, ఈ అక్టోబర్లో వస్తాయి అని ప్రకటించారు. కానీ నోటిఫికేషన్ రాలేదు అక్టోబర్లో. నవంబర్ 21 రోజు గాంధీ భవన్లో మేము భట్టి విక్రమార్క సార్ని కలిసాము. సార్ కూడా వివిధ సందర్భాల్లో ఖమ్మంలో, hyderabad లో, వరంగల్లో 4000 వరకు పోస్టులు ఉన్నాయి, వస్తాయి, రిలీజ్ అవుతాయి విద్యుత్ సంస్థలు అని త్వరలో అని చాలా సందర్భాల్లో, చాలా న్యూస్ పేపర్లలో, చాలా వేదికల మీద చెప్పారు. కానీ ఈరోజు వరకు ఆ నోటిఫికేషన్ మీద ఎలాంటి ఊసు లేదు. మొన్న జనవరి 7వ తేదీన కూడా ప్రజావానికి వెళ్ళి మా వినతి ఇచ్చాము.
ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ మేమందరం గత 4-5 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. టీజీ ట్రాన్స్కోలో ఏఈ నోటిఫికేషన్ అనేది 2018లో వచ్చింది. ఇప్పటికీ 8 సంవత్సరాలు అవుతుంది నోటిఫికేషన్ రాక. అలాగే లాస్ట్ 2024 అక్టోబర్లో భట్టి విక్రమార్క గారు నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పారు, దాదాపు 4000 పోస్టులకి. అందులో అసిస్టెంట్ ఇంజనీర్, జూనియర్ లైన్మెన్, అలాగే సబ్ ఇంజనీర్ నోటిఫికేషన్స్ అన్నీ మెన్షన్ చేశారు సారు. లాస్ట్ టైం కూడా మేము ప్రజావాణికి వెళ్ళేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మాకు హామీ ఇచ్చినారు, కానీ మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మాట్లాడడం లేదు. సో ఈరోజు మేము గాంధీ భవన్కి వచ్చి రిక్వెస్ట్ చేసుకుందామని వచ్చాము నోటిఫికేషన్స్ కోసం. త్వరలో ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలని కోరుతున్నాము మేమందరం.
మేడ్చల్ జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని శామీర్పేట గ్రామంలో prajapalana వార్డు సభ ఎంఆర్ఓ యాదగిరి, ఎంపీడీఓ మమత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గ్రామ సభలో మహిళలు, వృద్ధులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిలదీయడంతో సభ రసాభాసాగా సాగింది. తమకు ఇప్పటి వరకు పెన్షన్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి సంక్షేమ పథకాలు అందడం లేదంటూ ఆందోళన చేశారు. సొంత ఇండ్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ నెలకు 10,000 కిరాయి కడుతూ ఇందిరమ్మ ఇండ్ల కోసం కలలు కంటే ఆశలు నిరాశ అయ్యాయంటూ కన్నీటి పర్యంతమయ్యారు. గత ప్రభుత్వంలో కూడా సొంత ఇంటి కల నెరవేరలేదన్నారు.
50 ఏళ్ళ కాలే గింత సర్పంచ్ గవర్నమెంట్ సొత్తు నాకు గింత గతి లేదు. ఉన్నాడు ఉన్నాడు తింటుడు, ఉన్నాడు ఉన్నాడు తింటుడు.
ఇప్పుడు 6 గ్యారెంట్లు వస్తాయి అమ్మ మీకు? సబ్సిడీ వస్తుందా? సబ్సిడీ వస్తుందా మీకు? 6 గ్యారెంట్లు వస్తున్నాయా మీకు?
ఎవడు ఇచ్చినాడో లేడు మాకు. ఎవరితో గట్టిగా మాట్లాడినా చేస్తారు, మెల్లగా మాట్లాడినా ఉంది.
ముగ్గురు ముగ్గురు పిల్లలు కిరాయిలు కట్టుకొని రేషన్ కార్డు లేకుండా గ్యాస్ రేటు దింపవు, ఏ దింపవు, ఎట్లా బతున్నావు? బస్సు ఒకటి ఫ్రీ ఏమన్నా డైలీ డ్యూటీ వేస్తుంటే ఫుల్ పబ్లిక్ నూకుతే ఆయన పడుతున్నాము, బస్సు తిరగబడి వేస్తాము. ఏంది రేటు తగ్గిస్తారంటివి, బస్సు ఒకటి ఫ్రీ ఏమన్నా రేషన్ కార్డు 15 సంవత్సరాలు అయినా రాక ఇప్పుడు మీరు రాడా? ఎందుకు గవర్నమెంట్ వాళ్ళు చెప్పండి, నువ్వే చెప్పాలి. అందరికీ గరీబులకు సాయం చేయాలి revanth reddy. ఖచ్చితంగా 6 పథకాలు అన్నాడు, ఒక్కడు కూడా 6 పథకాలు కావాలి. అంతవరకు మేము ఇడు.
రేషన్ కార్డు లేదు, హెచ్డి వాళ్ళకి ఎవరికి లేదు. ఎందుకు రాదు? ఎంతమందికి వస్తుంది? ఉన్నోడు ఉన్నాడు ఎందుకు ఇస్తారు? లేనోళ్ళకి ఇయ్యాలి, లేనోళ్ళకి ఇయ్యాలి. మరి ఎందుకు పెట్టిన మీటింగ్ ఇది? రెడ్డిస్ కి, గౌడ్స్ కి, గమ్ములు అందరికి ఇస్తారు. లంబడని అడుగుకోవాలి. పెద్ద పెద్దలకే ఇస్తారు, లేనోళ్ళకి ఇయ్యరు. ఇలా కుటుంబ చూడు, ఇలా తిరగాలి. మరి మీటింగ్ ఎందుకు పెట్టిరు? మీటింగ్ ఎందుకు పెట్టిరు? నాకు కావాలా రేషన్ కార్డు? 5 పోలీలు కట్టించిన, లారీలు, బండ్లు, ఇసుకలు అన్ని కట్టించిన.
ఇంత దయ లేదు.
దాని గురించే మాట్లాడుతాం. మాకేం పెట్టు అమ్మ, శాంక్షన్ కాలే ఇంకెవరికి.
పింఛన్ లేదు మాకు, ఇద్దరికి ఇద్దరు మొగలికి మాకు ఇల్లు లేదు. ఎవరు బతకాడు బతకవాటి మా ఇద్దరు మొగలను కష్టం చేసి కట్టుకుంటున్నాము. కిరాయి ఒక్క నెల వెనక ముందు అయితే బయట పడేస్తుండు మమ్మల్ని. 7,000 ఒక్క ఇల్లుకు. గిన్ని రోజుల కొల బతుకుతున్నా, మీకు ఇంతనన్నా అది దయ వస్తలేదు. దేశమైన పోసే బిడ్డను నేను.
అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో hyderabad జూబ్లీ హిల్స్లో ఫుట్ యాంకిల్ కేర్ కేంద్రం ప్రారంభమైంది. ఈ కేంద్రం ప్రారంభించడంతో అపోలో ఆరోగ్య రంగంలో మరో ముందడుగు వేసింది. ఈ ఆధునిక కేంద్రం ఫుట్ యాంకిల్ సంబంధిత సమస్యలకు ఉన్నత సేవలు, ప్రత్యేక చికిత్సలు అందిస్తూ ప్రపంచ స్థాయి ఆర్థోపెడిక్ సంరక్షణను అందించనుంది. ఈ కేంద్రం సమగ్ర ఆర్థోపెడిక్ సంరక్షణ, డయాబెటిక్ రోగుల ప్రత్యేక చికిత్సకు వీలు కల్పించనుంది. ఈ ప్రారంభాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్లోని అపోలో హాస్పిటల్లో సమావేశం నిర్వహించారు.
బీమ్స్, కాలమ్స్, స్లాబ్ ఎట్లా ఇంపార్టెంట్, అలానే బ్లడ్, దానికి నీటి సరఫరా, కరెంట్ సప్లై అవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఆర్థోపెడిక్ సర్జన్ గా నేను మేస్త్రిని, నేను కాలమ్స్, బీమ్స్ వాటి గురించి నేను చూసుకుంటాను. ఇప్పుడు నరాల గురించి అనుకోండి, దానికి నరాల డాక్టర్ని సంప్రదిస్తాం. అలానే రక్త సరఫరా అంటే అది వాటర్ సప్లై, సో దానికి వాస్కులర్ సర్జన్ కావాలి. సో ఇలాగా ఒక ఇల్లు కట్టడానికి ఎలా అయితే మొత్తం టీం కావాలో అలానే మనకి ఇక్కడ అంత టీం, ఇక్కడ తాపీ మేస్త్రి ఉన్నాడు, ప్లంబర్ ఉన్నాడు, ఎలక్ట్రిషియన్ ఉన్నాడు, అందరు ఉన్నారు, షుగర్ డాక్టర్ ఉన్నారు. సో మనకి అన్ని రకాల మల్టీడిసిప్లినరీ టీం అనేది అవైలబుల్ ఉంది. ఇలాంటి టీం మనకి యూకేలో కింగ్స్ కాలేజ్ హాస్పిటల్, Europe's one of the largest center మనకి Kings College hospital.
Specialist experience ఉన్న ఫుట్ అండ్ యాంకిల్ సర్జన్స్ చాలా తక్కువ ఉన్నారు. అది మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలో ఈ మొత్తం ఫుట్ అండ్ యాంకిల్ సంబంధించిన అన్ని జబ్బుల్ని ట్రీట్ చేసే సెంటర్ మొట్టమొదటిసారిగా మనము జూబ్లీ హిల్స్ hyderabad లో చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టి కష్టపడి డాక్టర్ రవి గారు ఇంకా సీనియర్ లీడర్షిప్ అందరూ కలిసి స్థాపించారండి. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పటి వరకు డయాబెటీస్ కి వచ్చిన షుగర్ నుంచి పాదాలకు వచ్చిన ఇబ్బందులన్నింటినీ ఒక 3 సంవత్సరాల క్రితం వరకు డాక్టర్ శ్రీనివాస్ శేషపటాల్ గారు అన్ని రకాల ట్రీట్మెంట్లు ఇచ్చి చాలా సేవలు అందిస్తున్నారు. కానీ షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయి, పుండు బాగా పెరిగిపోయి, డిఫార్మిటీ అట్లా వస్తే వాళ్ళకి సర్జరీ ద్వారా ట్రీట్ చేసే అలాంటి సేవలు ఇండియాలో అంతకుముందు లేవు.
జవహర్ నగర్ మున్సిపాలిటీ కార్పొరేషన్ దళిత భవనంలో ఫిబ్రవరి 7వ తారీఖున తలపెట్టిన 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల 27న మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అన్నోజిగూడకు మందకృష్ణ మాదిగ రానున్నారని తెలిపారు.
ఈ కార్యక్రమానికి ప్రతి మాదిగ బిడ్డలంతా భారీ సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. జవహర్ నగర్లో ఉన్నటువంటి ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలు, అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు కోరారు. 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎంఆర్పీఎస్ నాయకులకు సూచనలు చేశారు.
నగర్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకై గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు. ఆ పర్యటనలో భాగంగా ఈ నెల 27న మేడ్చల్ జిల్లా సన్నాహక ప్రదర్శన నిర్వహించబడుతుంది. ఈ యొక్క సన్నాహక ప్రదర్శన ఘట్కేసర్ మండల కేంద్రంగా జరుగుతుంది. ఈ యొక్క 27వ తారీఖున జరగబోయే మినీ ప్రదర్శనను, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద నిర్వహించబోయే 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు వంట నైపుణ్యంతో పాటు ఆతిథ్య రంగం నిర్వహణ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే విధంగా నిర్మాణాత్మకంగా శిక్షణ ఇస్తున్నట్లు Institute of Hotel Management Hyderabad శాఖ ప్రిన్సిపల్ సంజయ్ కె ఠాకూర్ తెలిపారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐహెచ్ఎం ఆధ్వర్యంలో ఈ నెల 25, 26 తేదీల్లో లిటిల్ ఇండియా 2025 పేరుతో 2 రోజుల పాటు ప్రత్యేక ఉత్సవాన్ని నిర్వహించనున్నట్లు ఆయన వివరించారు. ఈ 2 రోజుల పాటు ఉత్సవంలో దేశంలోని వివిధ రాష్ట్రాల రుచులను విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించినట్లు ఆయన తెలిపారు. హాస్పిటాలిటీ రంగంలో ముందుకు రావాలనుకునే విద్యార్థిని విద్యార్థులకు ఇది ఉత్తమ వేదికగా ఉపయోగపడుతుందని ఆయన వివరించారు. లిటిల్ ఇండియా ఉత్సవంలో యువ పారిశ్రామికవేత్తలు, వంట నిపుణులు ప్రత్యేకంగా హాజరు కావడంతో పాటు ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థుల టాలెంట్ను గుర్తించి భవిష్యత్తులో వారికి తగిన ప్రోత్సాహం అందించనున్నట్లుగా ఆయన వివరించారు.
He is the Canara Bank manager and our partner today in hosting this food fest. So today, from today onwards, that is 24th till 26th, we celebrate Little India and IHM Utsav, and that is open for public from tomorrow, that is from 12:30 p.m. till 11 o'clock, 11 p.m. The entry, all are welcome. It is a free entry, all are welcome. And we have stalls coming from different states. The all different cuisines of country is being represented.
We also have few stalls selling international cuisine. The reason is we have students from all over the country, so you have stalls representing their states. And we also have few NRI students studying here. There were cuisines from Japan and South Korea is also there today.
రోజుల కోసము స్టూడెంట్స్ వాళ్ళ స్టాల్స్ సెటప్ చేస్తారు. ఆ స్టాల్ సెటప్ చేసి వేరే వేరే టైప్ విధాలది క్విజీన్స్ ఇక్కడ క్రియేట్ చేస్తారు. ఇంకా దాని సేల్ కూడా చేస్తారు. అయితే మా ఈ కాలేజ్ని the open day అని అంటున్నాం మేము. అయితే ఎవరికైనా కావాలంటే వాళ్ళు కాలేజ్ లోపల వచ్చి కాలేజ్ చూడొచ్చు, మేము ఎలా చేస్తున్నాము, మా ఫంక్షనింగ్ ఎట్లుంది, ఏముంది, అది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా ఈ కెరియర్ చాయిస్ కావాలంటే హోటల్ మేనేజ్మెంట్లో ఏం నేర్చుకుంటారు, ఏమేమి ఉంది, ఏం ఆస్పెక్ట్స్ ఉన్నాయి, అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఈ ఓపెన్ డేతో సహా మేము మా food Little India food fest launch చేసాము. సార్ ఐడియా ఏంటంటే, ఎందుకు స్టార్ట్ చేశారంటే, చెప్పినట్టు ఇక్కడ ఆంటర్ప్రెన్యూర్షిప్, మనము అందరినీ జాబ్స్ తీసుకోండి అని చెప్తున్నాము, కానీ జాబ్స్ క్రియేట్ చేయండి అని ఎవరికి చెప్పట్లేము. ఇక్కడ మేము అది నేర్పిస్తున్నాము. ఇంకా వీళ్ళు ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ తీసుకుని సేల్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది, నేను రేపు ఒక బిజినెస్గా ఏదన్నా రన్ చేయాలంటే ఎలా చేయాలి, ఎంత డబ్బులు పెట్టాలి, దానికి ప్రాఫిటబుల్ ఎట్లా చేసుకోవాలి, అదంతా ఇక్కడ నేర్చుకుంటారు. వాళ్ళకి ఇక్కడ ప్రాఫిట్ వస్తుంది, ఆ గ్యారంటీ వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా కనీసం ఎక్స్పీరియన్స్ వస్తుంది. దానికి చాలా పెద్ద మాట. అది ఇక్కడ నేర్చుకునేది వాళ్ళు రియల్ లైఫ్లో రేపటికి అప్లై చేయగలుగుతారు.